Welcome to True9 News. గురువారం బద్వేలు పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ బీసీ చైతన్య సమితి కార్యాలయంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డిసెంబర్ 19వ తేదీ జరగనున్న ముస్లిం సమైక్యత దినోత్సవ కార్యక్రమం వాల్ పోస్టర్లను ఆవిష్కరించడమైంది. ఈ కార్యక్రమంలో యోగి వేమన విశ్వవిద్యాలయ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యులు కొండపల్లి చిన్న సుబ్బారావు మాట్లాడుతూ, మొదట మనమందరం మనుషులం, తర్వాత భారతీయులం. కులాలకు మతాలకు అతీతంగా మనిషిని మనిషిని ప్రేమించాలి, గౌరవించాలి. అప్పుడే అభివృద్ధి సాధ్యమన్నారు.
సంతోషంగా గర్వంగా అయితే భారత ఆనాడు బ్రిటిష్ వారి రాజకీయం రెండు భాష ముస్లిం ఇటని దేశం మూడు మన భారత మొత్తం కలిసిన జనాభా మూడు రాష్ట్రాలు. మనం కూడా భారతదేశం ముందుకు ఇచ్చుకు చేసుకుంటామని.
భారత్ బోల్ భారత్ బోల్ భారత్.
నువ్వు ఇట్ట
ఫోన్ చేయాలి ఒకరు మీరు కావాలా?